పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఇరవై నాలుగో తారీఖు బుధవారము ఎనిమిదిన్నరకి గుండుబాయి దగ్గర నుండి రంగమహల్ వీధిలో జిలానీ సర్కిల్ దగ్గర, అక్కడ నుండి పెట్రోల్ బంకు టమాటా మార్కెట్ నుండి మన సరస్వతి కేఫ్, అట్లే పద్మశ్రీ దగ్గర వరకు వచ్చి అట్లే ఆర్డీఓ ఆఫీస్కి నామినేషన్ కార్యక్రమం ముగించాలని చెప్పని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలిసినాం. భగవంతుడి దయో మీ అందరిలో కాంగ్రెస్ అనే ఒక ఒక ప్రాణంతో బతుకుండింది. భగవంతుడి దయ. లక్షలాది మంది కాంగ్రెస్ అంటే పడిచచ్చే వాళ్ళందరూ కూడా ఈరోజు షర్మిలమ్మ సభని ఏ విధంగా అయితే గత ఇరవై సంవత్సరాల్లో ఏ టీడీపీ కానీ ఏ వైఎస్ఆర్సీపీ కానీ ఎవ్వరూ పెట్టలేనటువంటి గొప్ప సభని ఇరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పెట్టడం జరిగింది. ఇది మా జీవితంలో మర్చిపోలేము. పలమనేరు నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ ముందర పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. ఈసారి నామినేషన్ కార్యక్రమాన్ని ఆ భగవంతుడి దయ వల్ల చాలా గొప్పగా బలంగా చేయాలనుకున్నాం. అందరికీ ఊరూరా ఇంటిమేషన్ ఇస్తూ ఉన్నాం. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ పలమనేరు ప్రజలందరూ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ, ఇది నా నామినేషన్ కాదు, రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఇన్ని ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉంటారో మీ అందరి నామినేషన్ ఇది, మీ అందరి కార్యక్రమం ఇది, మనందరి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ విచ్చేసి గుండుబావి దగ్గరికి ఎనిమిదిన్నరకి ఇరవై నాలుగో తారీఖు బుధవారం రోజు ఎనిమిదిన్నరకి మన పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఒక్క ఊరు వదలట్లేదు, ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నాను. ఈరోజు ఐదు సంవత్సరాల నుండి ఒక ఎమ్మెల్యే, ఇంకొక ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే, వీళ్ళు ఏ గ్రామం తిరిగినారో లేదో తెలియదు కానీ ప్రతి గ్రామాన్ని ప్రతి మనిషితోన ఈరోజు వచ్చేసి నేను తిరుగుతూ ఉన్నాను. వాళ్ళందరి కష్టాలని అడిగి తెలుసుకుంటా ఉన్నాను. ఆ కష్టాలన్నీ ఏమిటంటే ఓన్లీ నీళ్ళు లేవు, డ్రైనేజీ లేదు, నాకు రోడ్లు లేవు, మాకు మరుగుదొడ్లు లేవు, మాకు కనీస సౌకర్యాలు లేవు బాబు అని చెప్పని అందరూ కొట్టుకునే వైనం జరుగుతూ ఉంది. ఏడుస్తూ ఉన్నారు ఆడబిడ్డలంతా కూడా. ఇంకొక సంతోషమైన విషయం ఏమంటే ఈరోజు అందరికీ పలమనేరు పట్టణంలో, పలమనేరు నియోజకవర్గంలో అందరికీ తెలిసిపోయిన విషయం ఏమంటే ఎప్పుడో ఏడేళ్ళు ముందర సామాజికంగా చేసిన సాంగ్స్ అన్నీ కూడా ఈరోజు ప్రచారంలో నేను పోతా ఉంటే, అన్నా నువ్వు నాకు తెలుసు, అప్పుడు తీసిన ఆ సాంగ్లంతా మాకు తెలుసు, నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాడివాడిని. అద్భుతమైన ఈ సాంగు నువ్వు యాక్ట్ చేసినావా, దాంట్లో నువ్వు జీవించినావా, ఈ బీవీఎం అనేది మీ సంస్థ అని చెప్పి ఈరోజు మా అందరి ముందర పలమనేరులో కానీ, పంజానీలో కానీ, బైరెడ్లపల్లిలో కానీ, వీకోటలో కానీ యావత్ ప్రపంచానికి ఈ సాంగ్లన్నీ తెలుసు. సామాజికంగా ఈ సాంగ్లన్నీ నువ్వు చేసినావా అని అందరూ అడుగుతూ ఉంటే నాకు చాలా సంతోషం వేస్తూ ఉంది. పిలిచి మరి నన్ను చూసి ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఉంటే ఒక హీరో కంటే గొప్పగా, అది ఎవరు మాజీ రిటైర్డ్ ఆఫీసర్లు, టీచర్లు, పెద్ద పెద్ద మహానుభావులు, మేధావులందరూ కూడా ఈ సాంగ్స్ అన్ని చూసి రిసీవ్ చేసుకుంటా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది.